మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లిఫ్ట్ ప్రమాదంలో గాయపడ్డ కార్పొరేటర్ సింగిరెడ్డి పద్మారెడ్డిని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పరామర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలకు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. నిరాధారమైన దుష్ప్రచారాలను ఆస్కారం లేకుండా అసెంబ్లీలో పాల్గొని నిర్మాణాత్మక విమర్శలు చేయడం ద్వారా ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు నిర్వర్తించాలని కేసీఆర్ను కోరారు. కేసీఆర్ పాలనలో అవినీతి, అసమర్థత, ప్రజలతో సంబంధాలు తెగిపోయాయని శ్రీ గౌడ్ విమర్శించారు. అయితే కేసీఆర్ తన ఫామ్ హౌస్ కోసం సెక్రటరియట్ను వదులుకున్నారని, అవినీతిని అభివృద్ధి చేసేందుకు వీలు కల్పించారని, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన వారి ఆకాంక్షలకు ద్రోహం చేశారని ఆరోపించారు.
బోడుప్పల్ ప్రాంతం బాగా వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. హైదరాబాద్ ప్రాంతాల్లో బాగా స్పీడ్గా అభివృద్ధి చెందుతున్నటువంటి మున్సిపాలిటీ బోడుప్పల్ కానీ పీర్జాదిగూడ కానీ ఇక్కడ కాంగ్రెస్ నాయకత్వం పటిష్టంగా ఉంది. వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ నాటికి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంగా చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఆకర్షితులై ఇక్కడంతా కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంటా ఉంది. నేను ఈరోజే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికి ఒక బహిరంగ లేఖ రాసిన. పదేళ్లుగా వారు చేయలేనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సంవత్సరం లోపు మేము చేసి చూపించగలిగినాం. వాళ్ళు కార్యక్రమాలు చేయలేదు, వారు చేయకుండా ఉండిపోయినటువంటి కార్యక్రమాలు మేము పూరిస్తూ ఉంటే దాని మీద కూడా అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు టీఆర్ఎస్ నాయకులు. ఉద్యోగాల పేరిట తెలంగాణ తెచ్చుకున్నాం, పదేళ్ళు కాలయాపన చేశారు. తెలంగాణ కోసము ఎవరైతే ఆత్మబద్ధం చేశారో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఉద్యోగాలు లేవని ఆత్మబద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి దాపురించింది పదేళ్లలో. వారు పదేళ్లలో పట్టుమని యాభై వేలు ఉద్యోగాలు ఇవ్వలేకుంటే నేను సంవత్సరం లోపు యాభై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. వారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, సీనియర్ నాయకులంతా మంత్రులుగా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటా పోతే అధికారం పోయింది కదా అని అక్కస్తో కేటీఆర్ కానీ హరీష్ కానీ తదితర బీఆర్ఎస్ నాయకులు అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను కేసీఆర్కి విజ్ఞప్తి చేశాను, మీరు పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినారు, మీరు పదేళ్ళు చేయాలంటే కార్యక్రమాలు మేము పూరిస్తూ ఉన్నాం.
సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియంలో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభించారు. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ కార్యక్రమంలో గవర్నర్తో పాటు Salar Jung museum director Ashish Goyal, Shruti Patil, Central Bureau of Communication A D G and P I B తదితరులు పాల్గొన్నారు. అనంతరం స్మార్ట్ టికెట్ కియోస్క్ టికెట్ కౌంటర్ను కూడా రాష్ట్ర గవర్నర్ ప్రారంభించారు.
And that is dharma. Dharma is right thinking, right deed. When I say dharma, it does not mean I put into religion. Religion, dharma, not never same. Dharma is something that you cannot translate into English. Religion is, comes from the root word of Latin that means religious. Means rites and rituals. How to, you know, in Hindi or Sanskrit we will say Aradhana Paddhati. How does one pray? That may be different. Some may go to church, some may go to, you know, mosque, some may go to temple, some may not pray at all. But dharma is there for everyone. What is right thought and right action is common for everyone. All over the world, not only in uh, our nation. So it is the it is a nation that gave the concept of dharma. Right thought, right deed to the world. So every culture reflects that dharma. How to live with it. Whatever festival we may observe, the underlying truth is there. And that is the unity of India. And when we compare pair two states, we cannot pair the whole of India, it was very difficult to do it. It will require three, four Salar Jung museums to do it. There's so much culture, so much color, so much, so many festivals. So two states, Prime Minister, you do it in-depth study.
నిరుద్యోగులకు యాభై నాలుగు వేల ఉద్యోగాలు కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతగా డిసెంబర్ ఇరవై ఒకటిన ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని ఓయూ విద్యార్థి నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ కోరారు. ప్రచారంలో భాగంగా విద్యార్థులను కలిసి బహిరంగ సభను విజయవంతం చేయాలని ఓయూలో టోక్యో వాక్ను నిర్వహించారు. నిరుద్యోగులకు, విద్యార్థులకు, రైతులకు పెద్దపీట వేసిన కాంగ్రెస్ ప్రజాపాలనకు కృతజ్ఞతగా ఈ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. గురుకుల విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. కాబట్టి డిసెంబర్ ఇరవై ఒకటిన జరిగే కృతజ్ఞతా బహిరంగ సభ విద్యార్థులు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఉద్యోగాలు భర్తీ చేసిన సందర్భంగా శనివారం రోజు ఇరవై ఒకటో తారీఖు ఓయూలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక కృతజ్ఞతగా, ఒక ధన్యవాదగా, ఒక థ్యాంక్ఫుల్ సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు దాంట్లో ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చే విద్యావంతులు, నిరుద్యోగులు అందరినో కలిసి ఒక ప్రచారం, మార్నింగ్ వాక్ కూడా ప్రచారం చేసి ఈ జయప్రదం చేయాలని కూడా కోరాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఒక ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలపాల్సిన అవసరం ఉంది. ఇవాళ నిన్న గురుకులాలలో కూడా విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఒక ముఖ్యమంత్రి కూర్చొని వాళ్ళ యొక్క భోజనాన్ని పరిశీలించి కాస్మెటిక్ ఛార్జీలు పెంచి, డైట్ ఛార్జీలు పెంచినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజాపాలనకి దక్కిందని కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఈ ప్రజాపాలనలో పేద తారతమ్య లేకుండా, ధన పేద ఏ తారతమ్య లేకుండా అందరికీ ఒకే న్యాయంలాగా, అందరికీ ఒకే చట్టంలాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కావచ్చు, ఇవాళ ఒక అద్భుతమైన చరిత్రగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ తెలంగాణ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిరుద్యోగులకు, రైతులకు, విద్యార్థులకు ఒక పెద్ద ఎత్తున పెద్దపీట వేసి, విద్యకు పెద్దపీట వేసి నిరుద్యోగుల్ని హక్కున చేర్చుకొని ఉద్యోగాలు కల్పించినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకు ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇరవై ఒకటిన జరిగే సభను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.
రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు రోడ్డు విస్తరణకు జీహెచ్ఎంసీ ప్రణాళిక రూపొందించింది. ఈ మేరకు రోడ్ నంబర్ పన్నెండు నుండి జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వరకు భూసేకరణలో భాగంగా పలు భవనాలకు మార్కింగ్ వేశారు. ఇక Jubilee Hills road number forty five, Jubilee Hills road number ఒకటి, రెండు రోడ్లు కలిపి ఉన్న హీరో నందమూరి బాలకృష్ణ ఇంటికి కూడా జీహెచ్ఎంసీ అధికారులు మార్కింగ్ వేశారు. ఆయన సుమారుగా తన ప్లాట్లు ఐదు వందల గజాల వరకు కోల్పోనున్నారు. అలాగే ఈ రోడ్డులో నివసిస్తున్న మాజీ మంత్రులు సమరసింహారెడ్డి, షబీర్ అలీ, కేఈ కృష్ణమూర్తి, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి, హీరో అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి తదితరుల ఇండ్లకు కూడా మార్కింగ్ వేశారు. త్వరలోనే రోడ్డు విస్తరణ పనులు చేపట్టేందుకు ఒకవైపు ప్రాజెక్ట్ ఇంజనీర్లు సన్నద్ధమవుతుండగా మరోవైపు కేబీఆర్ చుట్టూ ఫ్లైఓవర్ల నిర్మాణానికి శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఎలా చూసినా ఈ ఆస్తుల సేకరణ తప్పేలా కనిపించడం లేదు. అంతా ప్రముఖులే కావడంతో రోడ్డు విస్తరణ పనులకు తమ స్థలాలను అప్పగించేందుకు ఎంతవరకు ముందుకు వస్తారో చూడాల్సి ఉంది. ఇప్పటికే తమ ఇండ్లకు మార్కింగ్ వేయడం పట్ల పలువురు ప్రముఖులు ప్రభుత్వంపై కసుబుసుమంటున్నట్లుగా తెలుస్తుంది. మా ఇంటికే మార్కింగ్ వేస్తారా అంటూ నిలదీతలు కూడా మొదలయ్యాయి. మరికొంతమంది ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దాకా తీసుకువెళ్తామని చెబుతున్నారు. అంతా ప్రముఖులే కావడం, ప్రభుత్వంలో ఉండటం వల్ల వీరు తమ ఆస్తులు ఇవ్వడానికి ఎంతవరకు సహకరిస్తారో చూడాల్సి ఉంది.
ప్రముఖ నటుడు మోహన్ బాబు అరెస్టుపై రాచకొండ సిపి సుధీర్ బాబు కీలక ప్రకటన చేశారు. మంచు కుటుంబం వివాదానికి సంబంధించి ఇప్పటి వరకు మూడు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని, వీటిపై దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. మోహన్ బాబు అరెస్టు విషయంలో ఆలస్యమేమీ లేదని, ఇరవై నాలుగవ తేదీ వరకు కోర్టు ఆయనకు టైం ఇవ్వడంతో అరెస్ట్ చేయలేదని చెప్పారు.
లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. ఆ, దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సింది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. No, no, it is honourable court has given him time twenty fourth. We have to respect the court order. Will will again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది ఒకవేళ ఆ, అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోట్ నోటీస్ ఇచ్చాము. ఆయన బాండ్ ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. Will will do it during course of time. Certainly will follow the process. No no there no delay in that. ఆయన దగ్గర ఉన్న గన్స్ ఏవి కూడా రాచకొండలో లేవు, ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు. వేరే ప్లేసెస్ లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్ లో. ఆయన ఎక్కడైనా చేయొచ్చు అనేది మేము నోటీస్ ఇచ్చాము ఆయనకు. మా పోలీ మాకు దృష్టిలో దృష్టిలో టూ ఉన్నాయి, because those guns not issued by Rachakonda. So మాకున్న ఇన్ఫర్మేషన్ రెండు ఉన్నాయి. Will will certainly deposit. మీరు చెప్పిన ఒకటి డిబిబిఎల్ ఒకటి ఉంది, ఒకటి ఏదో స్పానిష్ మేడ్ ఒక రివాల్వర్ పిస్టల్ ఏదో ఉంది, which is not issued by us. In the process of investigation we came to know that these two licensed weapons are with him అని. మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాం ఆయనకి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ, ఆ, ఆయన ఒకవేళ టైం కావాలంటే he can request. సిస్టమ్లో ఉంది అది, వన్ ట్వంటీ సిక్స్ బిఎన్ఎస్ఎస్ లో. If wants some time wants some time అది మెరిట్స్ పైన చూస్తాం.
తెలిసి తెలియక దత్తత తీసుకుని సంవత్సరం నుండి నాలుగు సంవత్సరాలు పెంచుతున్న ఓ పది కుటుంబాలు పోలీసుల ద్వారా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ పిల్లలను తీసుకువెళ్లారు. సంఘటన జరిగినప్పటి నుండి ఆరు నెలలుగా న్యాయబద్ధంగా దత్తత పొందడానికి ఈ పది మంది కుటుంబాలు అనేక రకాలుగా ప్రయత్నాలు చేశాయి. ఈ పది మంది కుటుంబాల ఆవేదన ప్రభుత్వం గుర్తించి లీగల్గా పిల్లలను దక్కే విధంగా ప్రభుత్వం సహాయం చేయాలని బాధితులు కోరారు.
దాకా ఉన్నాము. వాళ్ళు మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు, పోలీసులు కూడా ఇబ్బంది ఏం పెట్టలేదు. ఏమన్నారంటే మే ఇరవై ఎనిమిదో తారీఖు రాచకొండ కమిషనర్ ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళి పిల్లల్ని ఇలా చూపించి ఫోటోలు తీసుకొని వస్తామని చెప్పారు. సరేనని ఇచ్చామండి, మేము పిల్లల్ని ఇచ్చాము, మేమే వెళ్ళి ఇచ్చాము, వాళ్ళు వచ్చి ఏం తీసుకోలేదు. అవి ఇచ్చిన తర్వాత చూపించి ఇస్తామని చెప్పి అక్కడ బాల శిశు విహార్ వ్యాన్ వచ్చిన తర్వాత పిల్లలు అటు నుంచి అటు వెళ్ళిపోయారండి. తిరగలేని చోట ఆరు నెలల నుంచి బాధపడుతున్నాం మేము. ఇంకా అది వచ్చిన తర్వాత సిడబ్ల్యూసి వాళ్ళ దగ్గరికి వెళ్తే లీగల్గా వెళ్ళమన్నారు. లీగల్గా వెళ్తే హైకోర్టు దగ్గరికి కూడా వెళ్ళాం, సింగిల్ బెంచ్ కూడా అయింది. సింగిల్ బెంచ్లో కూడా ఇచ్చేయమని చెప్పారు మాకు. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఎపీల్ వేసుకున్నారు. ఎపీల్ వేసుకున్న తర్వాత చీఫ్ జస్టిస్ గారు ఏమన్నారంటే under section thirty six, thirty seven, thirty ఎయిట్లో థర్టీ సిక్స్లో వచ్చి ఎంక్వైరీ చేయమన్నారు. కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫోర్ వీక్స్ అని చెప్పారు. ఫోర్ వీక్స్లో టూ వీక్స్లో వాళ్ళు ఎంక్వైరీ చేసి స్థితిగతులన్నీ చూసి వాళ్ళు ఫిట్ అవుతే ఇవ్వమని కూడా చెప్పారు మాకు. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేయలేదు, ఏమీ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే పది రో మన పేపర్ ప్రకటనలో అనాథ పిల్లలుగా ప్రకటిస్తామని చెప్పారు. అది కూడా మేము పెట్టిన పేర్లండి. పది మంది పదిహేను మంది పిల్లలండి, మేము పెట్టిన పేర్లు, ఇంటి పేరు కూడా పెట్టారండి. ఆ పాప వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు రీసెంట్గా. పాప పేరు తలుచుకుంటూ వాళ్ళ పాప హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. మా మా పేర్లు పెట్టి మేము అదేదో ఆ నిబంధనలు ఏదో పెట్టి మాకే ఇవ్వమని మేము కోరుకుంటున్నాం లీగల్గా.
ఇప్పుడు రమ్మన్నా పిల్లల్ని తీసుకెళ్ళి చూపిస్తాం సార్, మేము చూపిస్తాం.
ఇప్పుడు చూపిస్తాం మేము. కారాలు నుంచి కారాలో కూడా సబ్మిట్ చేయమన్నారు. కారాలు అందరూ సబ్మిట్ చేసాం.
పిల్లలు అన్న రేవంత్ అన్న మీకు పుణ్యం ఉంటుంది. మా పిల్లల్ని ఆరు నెలల నుంచి తీసుకుని శిశు విహార్లో పెట్టిర్రు. ఆరు నెలల నుంచి మీ ఇంటికి ఆరేడు సార్లు వచ్చినామన్న. మీ ఇంటికి వస్తే మీ పిఏ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పంపించిన అందరి చుట్టూ పోయి వచ్చినామన్న. అయినా కానీ అక్క సీతక్క నీ దగ్గరికి కూడా మూడు సార్లు వచ్చినావు. దయచేసి మా పిల్లల్ని మాకు ఇప్పించండి అమ్మ. లీగల్గానైనా సరే మా పిల్లల్ని నాలుగు సంవత్సరాలు రెండు రోజుల పాపని నాలుగు సంవత్సరాల బిడ్డను చేసుకున్నాక్క నీకు పుణ్యం ఉంటుందక్క. మానవతా దృక్పథంతో నా బిడ్డను నాకు ఇప్పించి పుణ్యం కట్టుకోక్క. నా బిడ్డను నాకు ఇవ్వకపోతే నేను శిశువిహార్లో ఆత్మహత్య చేసుకుంటానక్క. నాకు నా భర్త కూడా లేడు, చనిపోయిండు. నా బిడ్డే నాకు ఆధారం. కాబట్టి దయచేసి మా పది మంది పిల్లల్ని మాకు అప్పగించి పుణ్యం కట్టుకోండి. రేవంత్ అన్న సీతక్క మీకు దండం పెడతాక్క. అందరు ఐఏఎస్ల చుట్టూ అందరి చుట్టూ మంత్రుల చుట్టూ పొంగులేటి సీనన్న దగ్గర పోయినా, అనిత రామచంద్రన్ దగ్గరికి అడిగి పోయినావు.
సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజను కిమ్స్ ఆసుపత్రిలో పలువురు ప్రముఖులు పరామర్శించారు. శ్రీతేజను మహిళా సహకార అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ బండ్రు శోభారాణి పరామర్శించారు.
తమ అభిమానుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సినీ రంగం ప్రముఖులపై ఉందని ఆమె అన్నారు. శ్రీతేజను చూసేందుకు సినీ రాజకీయ ప్రముఖులు ఎవరూ రాకపోవడం శోచనీయమని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ విమర్శించారు. బాధిత కుటుంబానికి అల్లు అర్జున్ కోటి రూపాయలు అందించాలని ఆయన డిమాండ్ చేశారు. బాలుడి ఆరోగ్య విషయంలో ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద అన్నారు. శ్రీతేజను పరామర్శించిన ఆమె బాలుడికి అందుతున్న చికిత్సపై ఆరా తీశారు. నలంద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ప్రఖ్యాత లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ కలిసి ఆరవ తరగతి నుండి ప్లస్ టూ వరకు విద్యార్థులకు ప్రత్యేకమైన సివిల్స్ ప్రోగ్రాం ప్రారంభించినందుకు గర్వంగా ఉందన్నారు నలంద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ శ్రీనివాసరాజు. యువ మేధస్సుకు సామాజిక అవగాహన, విమర్శనాత్మక ఆలోచన మరియు సివిల్ సర్వీసెస్ సహా వివిధ వృత్తి మార్గాల్లో మెరుగ్గా రాణించడానికి అవసరమైన నైపుణ్యాలను అందించడమే ఈ విప్లవాత్మక కార్యక్రమం లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో Cyberabad D C P Sri Sai, Law Excellence founder Rambabu పాల్గొన్నారు.
Administration, whatever good that we're doing, tomorrow if you people don't aspire to be in our shoes, in my place, so whatever good that I'm doing today is waste, right? So as a Good Samaritan, as your alumni, I would be super happy to welcome any of you into my shoes, and I would really be glad to see you all in my place. Thank you.
ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థలో ఒకటైన Malabar gold and diamond Chandanagar షోరూంలో మైండ్ డైమండ్ షోని ప్రారంభించింది. ఈ డైమండ్ షోలో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు మరియు ప్లాటినం ఆభరణాల సముదాయాన్ని అందిస్తున్నారు. ఈ డైమండ్ షోకి కస్టమర్లను సెలబ్రిటీగా చేసి షోను ప్రారంభించారు. Malabar gold and diamond Chandanagar షోరూంలో పద్దెనిమిది డిసెంబర్ వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుందని షోరూమ్ హెడ్ దీపక్ కుమార్ తెలిపారు.
ఫేవరెట్ బ్రాంచ్ వచ్చేసి ఆ, చందానగర్ మలబార్, because ఇక్కడ స్టాఫ్ కానీ కలెక్షన్స్ కానీ చాలా బాగుంటాయి. రీసెంట్గా విన్నాము డైమండ్ జ్యువెలరీ న్యూ కలెక్షన్ వచ్చింది, స్టార్ట్ అవుతుంది అని. ఆఫర్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు, ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ డిసెంబర్ వరకు కలెక్షన్స్ వచ్చినాయి, ప్లస్ ఆఫర్స్ నడుస్తున్నాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మీకు కరెంట్ మార్కెట్ వాల్యూ ఉన్న డైమండ్ వాల్యూ కరెంట్ ప్రైస్ కన్నా తగ్గింది, తగ్గుతుంది. Plus hundred percent old diamonds అని తెస్తే మీకు రీప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ వస్తుంది. తప్పకుండా రండి. ఆ, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఇవన్నీ ఇక్కడ తీసుకున్న ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. Thank you so much.
పేరు శృతి. నేను ఆ, ఇక్కడ చందానగర్లో స్టే చేస్తాము. అండ్ ఈ చందానగర్ మలబార్ బ్రాంచ్లో fourteen to eighteen December diamond show అనేది కండక్ట్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ అంతా ఏంటంటే యాక్చువల్లీ చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ డైమండ్స్ సెట్లు అంతా.
Yeah, twenty five percent offer అని ఉంది. అండ్ ఎక్స్చేంజ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుంది.
డైమండ్.
సో ప్లీజ్ మీరు విజిట్ చేయండి. అండ్ నాకైతే నేను పర్టికులర్గా నాకు చాలా చాలా బాగా నచ్చినాయి, అందుకే నేను వచ్చి ఆ, వచ్చాను ఆ, కొనుక్కోవడానికి. సో ప్లీజ్ మీరు కూడా విజిట్ చేయండి.
భాగ్యనగరం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ నుండి శ్రీనగర్ కాలనీ అయ్యప్ప స్వామి టెంపుల్ వరకు తిరువాభరణాల ఊరేగింపు మహోత్సవము కన్నుల పండువగా జరిగింది. గత రెండు వేల తొమ్మిది నుండి ప్రతి ఏటా అయ్యప్ప స్వామి వారికి సువర్ణభూమి డెవలపర్స్ ఆధ్వర్యంలో రెండు కేజీల రెండు వందల యాభై గ్రాముల బంగారు ఆభరణాల అలంకరణ కార్యక్రమం చేపడుతున్నామని సంస్థ డైరెక్టర్ బొల్లినేని శ్రీధర్ తెలిపారు. అయ్యప్ప స్వామి వారికి నగల అలంకరణ అనంతరం పడిపూజ కార్యక్రమం ఉంటుందని, తదనంతరం గజారోహణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. శ్రీనగర్ అయ్యప్ప స్వామి ఆలయంలో నవంబర్ పదహారవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఆ, ప్రతి సంవత్సరం లాగే ఈరోజు తిరువాభరణ కార్యక్రమం జరుగుతుంది. సో ఈ తిరువాభరణ కార్యక్రమంలో మా సువర్ణభూమి సంస్థ గత రెండు వేల తొమ్మిది సంవత్సరం సమర్పించినటువంటి ఈ బంగారు నగలను ప్రతి సంవత్సరం ఇదే రోజున స్వామివారికి మా కార్యాలయం నుండి ఆ, స్వామివారి టెంపుల్ కి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ అదృష్టం కలిగించిన అయ్యప్ప స్వామికి మాకు ఎంతో సంతోషంగా ఉంది. సో ఇది ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. సో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం తర్వాత పడిపూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం కూడా గజారోహణ కార్యక్రమం ఉంటుంది. అనగా గజం మీద స్వామివారు ఆ, నగరం మొత్తం ఊరేగిస్తాము.
దయవల్ల ఇదంతా జరిగింది. ఇది రెండు కేజీల రెండు వందల గ్రాములతో పద్దెనిమిది ఆభరణాలు. అంటే అయ్యప్ప స్వామికి శబరిమలలో ఎలాగైతే సంవత్సరానికి ఒకసారి అన్ని ఆభరణాలు పెట్టి పందళ రాజు నుంచి శబరిమలకి ఎలాగైతే ఊరేగింపుగా తీసుకెళ్తారో అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆ రోజు మా సువర్ణభూమి డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి రాతపూర్వకంగా ఇచ్చారు. ఇది ఇది జీవితాంతరం, అంటే లైఫ్ టైం. మా మా తర్వాత మా పిల్లలకు కూడా ఇది వర్తిస్తుంది. ప్రతి సంవత్సరం ఒక రోజు ఈ పద్దెనిమిది ఆభరణాలు, అంటే ఆ రోజుల్లో రెండు కేజీల రెండు వందల గ్రాముల బంగారంతో చేసిన ఈ ఆభరణాలని ప్రతి సంవత్సరం మా ఆఫీస్ నుంచి తీసుకెళ్లి స్వామివారికి అర్పించాలి.
హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లోని డైలీ రిచువల్స్ హాట్ కప్ పబుల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు జరిపారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లోని డైలీ రిచువల్స్ హాట్ కప్ పబుల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు జరిపారు.
గచ్చిబౌలిలోని గౌలీదొడ్డి గ్రామంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ద్విచక్ర వాహనాన్ని టిప్పర్ అతివేగంగా దూసుకువచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటన వివరాలను ఎస్ఐ భానుప్రసాద్ వెల్లడించారు. ఖమ్మం జిల్లా లక్ష్మీ నరసింహాపురం గ్రామానికి చెందిన చల్లా లోహిత్ రెండు సంవత్సరాల క్రితం హైదరాబాద్కు వచ్చాడు. ఈ నెల పదకొండవ తేదీన కుత్బుల్లాపూర్ హెచ్ఎంటీ సిగ్నల్ వద్ద పద్మ అనే మహిళను హత్య చేశారు దుండగులు. ఈ మహిళ మర్డర్ కేసును జీడిమెట్ల పోలీసులు ఛేదించారు. వ్యభిచారిగా జీవనం సాగిస్తున్న ఈమెను కిరాతకంగా హతమార్చారు దుండగులు అని పోలీసులు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టామన్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుడు గజ్జల నరేష్ను గుర్తించామని తెలిపారు. నిందితుడిని రిమాండ్కు తరలించారు పోలీసులు.
జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఒక నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు గల గుర్తు తెలియని మహిళ శవం ఈ హెచ్ఎంటీ గ్రౌండ్ దగ్గర ఓపెన్ ప్లేస్ పక్కనే పడి ఉన్నదని చెప్పేసి ఒక సమాచారం. జిహెచ్ఎంసీ వర్కర్స్ క్లీన్ చేస్తుంటే, రోడ్స్ అవి క్లీన్ చేస్తుంటే వాళ్ళకి ఆ బాడీ కనిపించడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా గుర్తు తెలియని శవం కింద ఎఫ్ఐఆర్ చేసి విచారించి జీడిమెట్ల సిఐ గారు అండ్ వాళ్ళ టీము అన్ని రకాల సాంకేతిక ఆధారాలను ఉపయోగించి ఇన్వెస్టిగేషన్ చేసి పరిశోధన చేసి ఆ మహిళని హత్యకు గురైందని కనుక్కోవడం జరిగింది. ఈ హత్య చేసింది నరేష్, గజ్జల నరేష్ అనే వ్యక్తి హత్య చేసినాడు. ఇతనికి ముప్పై ఆరు సంవత్సరాలు. ఇతను ఏ పని చేయకుండా జులాయిగా తిరుగుతూ తాగి రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాడు. ఈ మహిళ ఎవరైతే ఉందో ఈవిడ పేరు పద్మ, నలభై ఐదు సంవత్సరాలు. అక్కడే అదే ఏరియాలో గత కొన్ని నెలలుగా రోడ్లపైనే తెలిసిన వాళ్ళ దగ్గర లేదా రోడ్డు మీద పోయే వాళ్ళ దగ్గర భిక్షాటన చేస్తూ, అదేవిధంగా వేశ్య ఈ వృత్తి కూడా చేస్తూ ఆవిడ జీవిస్తూ ఉంది. దాని మీద ఈ నరేష్ ఎవరైతే ఉన్నాడో అతన్ని కోరిక తీర్చమన్నట్టుగా ఆవిడ నిరాకరించింది. దాంతో అతను ఆవిడ మీద కోపం పెంచుకొని ఆ రోజు పది పదకొండు ఇంటర్వీనింగ్ నైటు ఆవిడ ఒక్కతే పడుకొని ఉన్న సమయంలో ఒక బండరాయితోటి, అంటే సిమెంట్ ఇటుక అది.